ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం. అదే రణధీరుడు రాముడు. ఎప్పుడైనా ఓడిపోయాడు రాముడు? అందుకని హీరో అంటే రాముడు. సరే, so whenever I meet Deepika or Rupika, I used to say, so Rupika or Deepika, if you have Opika, you can become like a Gopika. So అందుకని మీ అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ ఒకసారి చెప్పండి, మేము వెళ్ళాలి. హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Srila ప్రభుపాదకి.
జయ.
మరి ఇప్పుడు నువ్వు కొత్తగా వచ్చావు, ఇంతకుముందు వచ్చావు, ఫస్ట్ టైమా? First time I should not question. 1 month. ఇప్పుడు మధ్యలో ఉన్న కృష్ణుడి పేరేంటి? కొత్త. ఓకే, మీరు చెప్తారు కృష్ణుడి పేరేంటి?
రాధా
రాధా మదన్ మోహన్. హైదరాబాద్ ఇస్కాన్లో కృష్ణుడి పేరు రాధా మదన్ మోహన్. సికింద్రాబాద్ ఇస్కాన్లో కృష్ణుడి పేరు
రాధా రాధా గోపీనాథ్.
రాధా నాకు చంపే దొంగలే, ఎందుకంటే బోల్చార్లు వచ్చాడు అడిగి. సో తిరుపతి ఇస్కాన్లో కృష్ణుడి పేరు
ఫస్ట్ గోవింద్.
రాధా గోవింద్. మధ్యలో అలా చేయకు, వెళ్ళు వాటర్ బాటిల్ తెచ్చి క్యాబ్ బుక్ చేయండి. సో మనందరికీ ఇస్కాన్కి హెడ్ క్వార్టర్ ఎక్కడుంది?
మాయాపూర్.
మాయాపూర్లో కృష్ణుడి పేరు
రాధా
సార్. మీరంటే కొత్త పిల్లలు, మీరు కూడా చెప్పదు కదా.
గోపీనాథ్.
మాయాపూర్ నాన్న మకారం. జయ రాధా మాధవ రాధా మాధవ రాధే.
మాధవ్ రాధా మాధవ్.
రాధా మాధవ్ రోజు తలుచుకోవాలి. ఎందుకని ప్రభుపాదులు వారు చాలా ప్రేమతో ప్రతిష్ఠించిన అతిపెద్ద రాధాకృష్ణులు వాళ్ళే కదా, అవునా కదా? ఇప్పుడు అంటే వేరే దేశాల్లో పెద్ద విగ్రహాలు వెంకటేశ్వర స్వామిని పెట్టారు, కానీ మ్యాక్సిమం మన భారతదేశంలో అంటే మేబీ అట్లీస్ట్ ఇన్ తెలంగాణ ఆంధ్రాలో తిరుమల వెంకటేశ్వర కంటే పెద్ద వెంకటేశ్వర ఉండదు. ఎందుకంటే ఒక ఇంచో 2 ఇంచులో తక్కువ ఉండాలి. ఎక్కడైనా కొండ కొండ మీద చెక్కేస్తారు అనుకో, అప్పుడు ఇంకా పెద్దవాడు అయిపోతాడు. కానీ థాయిలాండ్లో ఎక్కడో ఉన్నాడు, అమ్మో అంత ఉంటాడు, 100 feet 150 ఎక్కడో ఒక చోట. సో ఎక్కడున్నప్పటికీ విగ్రహారాధన చేసేవాళ్ళు నిగ్రహంతో ఉంటారు, లోకానికి మేలు చేస్తారు, ఉపకారం చేస్తారు. చెక్ చేసుకోండి. విగ్రహారాధన వ్యతిరేకించే ప్రతివాడు దరిద్రుడే, వాడు లోకానికి హాని చేస్తాడు. ఎలా చెప్తావు నువ్వు? మీ గ్రంథాల్లో ఉంది కదా అంటారు. విగ్రహారాధన ఎందుకు చేయాలో మనకు వివరం ఉంది, దానికి ఆగమం అంటారు. నువ్వు ఆగం చేయకూడదు ఏం చదవకుండా.
విగ్రహారా మనం ఇప్పుడు పాడుకున్నాం పొద్దున్న మంగళహారతి. ఏం పాడుకున్నాం? శ్రీ విగ్రహారాధన నిత్యనాన శృంగారతాన్ మందిర మార్జనాత్. ఏం చేస్తున్నారా? మందిర మార్జనాలు. మందిర మార్జనం అంటే ఏమిటి? క్లీనింగ్. భక్తస్య భక్తాంశ నియుంజతోపి వందే గురు శ్రీ చరణారవిందం. అంటే విగ్రహారాధన ఎలా చేయాలో, మందిర మార్జన ఎలా చేయాలో ఇవన్నీ నేర్పించేటువంటి గురువుగారికి నా ప్రణామాలు. ఫీల్ అవ్వండి. ఫీల్ అవ్వాలంటే చదవాలి, వినాలి. తపస్సు అంటే ఇలా కూర్చోవడం కాదు, అది కూడా తపస్సే. కానీ కళ్ళు మండిపోతున్నాయి, కాసేపు పడుకుంటే బాగుండు అనిపించింది, అమ్మో మంగళారతి పోద్ది అని అలారం దూరంగా పెట్టుకుని చచ్చినట్టు లేచి స్నానం చేస్తాంగా, అది తపస్సు. ఇప్పుడు ఎలాగైనా పడుకుందాం అనిపిస్తుంది, అమ్మో జపం అవ్వదు అని మొహం కడుక్కొని చేస్తామే, అది తపస్సు. అమ్మో ఆకలి వేస్తుంది, అమ్మో ఇవాళ తినకూడదు ఏకాదశి అని నోరు మూసుకుంటామే, అది తపస్సు. ఈ చదువు మనకి ఎక్కడ పుస్తకం పట్టుకుంటే నిద్ర వస్తుంది, అయినా చదవాలి, అది తపస్సు. దాన్ని స్వాధ్యాయం తపోచ్యతే అంటారు. అందుకని మనం అలాంటి తపస్సులు కృష్ణ భగవానుడు చాలా చెప్పాడు. అన్నిటికంటే అతి ముఖ్యమైనది తపస్సు. 18వ అధ్యాయం 5వ శ్లోకం మానకండి. మూడు మానకూడదన్నారు. యజ్ఞదాన తపఃకర్మ పావనాని మనీషిణ అంటే ఏంటంటే త్యాజ్యం, వదలద్దు, యజ్ఞం మానకూడదు. యజ్ఞం అంటే ఏంటంటే అది కూడా భగవద్గీతలో చెప్పాడు. యజ్ఞానం జప యజ్ఞం. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. ఇదే యజ్ఞం. మిగిలినవన్నీ చేయండి, కానీ ప్రధాన యజ్ఞం ఇది. భాగవతం చెప్పింది, ఇస్కాన్ కాదు. ఇస్కాన్ నేను ఆడిపోసుకోవద్దు. భాగవతం చెప్పింది వినాలిగా, వ్యాసుడు చెప్పాడుగా. ఏం చెప్పాడు? కలే దోష నిధే రాజన్ అస్తి హై ఏకో మహాగుణ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. అంటే ఏంటంటే కలియుగంలో అన్ని బ్యాడ్ క్వాలిటీసే ఉంటాయి, ఒకే ఒక్క మంచి క్వాలిటీ ఉంది. ఏంటిది? కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. కాబట్టి కృష్ణుని కీర్తించడం ఒకటే మంచి గుణం. ఆ మంచి గుణాన్ని మనకు అలవాటు చేసిన, మనకు అనుగ్రహించిన శ్రీల ప్రభుపాద వారికి గురుదేవ్కి ఇస్కాన్ భాగ్యనగర్ భక్తబృందకి స్వస్తి.
జై. జై. జై.
అలాగే సుస్తి. నేను మారతాను బస్తీ పట్టాలకు వస్తే. హరే కృష్ణ. Thank you. Hare Prabhuji, ధన్యవాదాలు. ధన్యవాదాలు.